మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనము ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలో చూసేద్దాము. అష్టైశ్వర్యాలు సిద్ధించే ఉప్పు దీపాన్నే ఐశ్వర్య దీపం అని కూడా అంటారండి. రెండు ఒకటేనా అని కొంతమందికి డౌట్ ఉంది. ఐశ్వర్య దీపం అన్నా ఉప్పు దీపం అన్నా రెండు ఒకటే. అలాగే ఈ ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలి, అలాగే ఏ టైంలో పెట్టుకోవాలి, ఏ రోజున పెట్టుకోవాలి అన్నీ కూడా మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. కొంతమంది ఉప్పు దీపం మాత్రమే పెడతారండి. ఇంకా కొంతమంది ఉప్పుతో పాటు తెల్ల ఆవాలతో కలిపి ఉప్పు దీపం కూడా పెడతారనమాట. రెండు విధాలుగా కూడా పెట్టచ్చండి. ఈ ఉప్పు దీపం పెట్టడం వలన మనకు ఇంట్లో ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, అలాగే అప్పుల బాధలతో ఉన్నా, ఏంటన్నా మనశ్శాంతి లేకపోవడం, నిత్యము అనారోగ్యంతో బాధపడుతున్న, ఎటువంటి దుష్ట శక్తులున్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోతుందండి. వీటితో పాటు మనకు లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుందని చెబుతారు పండితులు. ఉప్పు దీపము ఎప్పుడు పెట్టుకోవాలంటే శుక్రవారం రోజైనా, మంగళవారం రోజైనా, పౌర్ణమి అమావాస్య తిథులలో కూడా చాలా మంచిదండి. ఆ టైంలలో పెట్టుకోవచ్చు. మనకు శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు కానీ, నవరాత్రులు మనకు దేవీ నవరాత్రులు వస్తాయి కదండి, శరన్నవరాత్రులు, ఆ నవరాత్రుల్లో కూడా చాలామంది పెట్టుకుంటారు. అలాగే మనము ఎన్ని రోజులు పెట్టుకోవాలని కూడా కొంతమందికి డౌట్ ఉండొచ్చండి. మనము ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయే వరకు పెట్టుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదండి. ఎన్ని రోజులైనా కూడా ఈ దీపం అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనము ఆ ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలో చూసేద్దామండి. ఇలా ఒకటి ప్లేట్ తీసేసుకొని దానికి పసుపు అనేది రాసుకోవాలి. పసుపు సంస్కృతంలో హరిద్రం అంటారండి. దరిద్రాన్ని తొలగించేది హరిద్రము. అందుకనే మనము పసుపు నిండుగా రాసుకొని పసుపుతో అష్టదళ పద్మ ముగ్గును వేసేసి దాని మీద కుంకుమ అనేది ఎనిమిది బొట్లు అనేది పెట్టాలి. ఎనిమిది మంది అంటే అష్టలక్ష్ముల్ని మనము ఆవాహనం అనేది చేస్తున్నాం కాబట్టి ఎనిమిది కుంకుమ బొట్టులు అనేది పెట్టేసేసి దాని మీద కల్లుప్పు, అంటే కొంతమంది కల్లుప్పు అంటారు, కొంతమంది రాళ్ళుప్పు అంటారు. అది పావు కిలోకి తక్కువ లేకుండా చూసేసుకొని ప్లేట్లో మనము రాళ్ళుప్పు అనేది వేసేసుకోవాలండి. ఇప్పుడు రెండు ప్రమిదలు తీసుకొని దానికి పసుపు మొత్తం రాసేసి మళ్ళీ దానికి బొట్లు అనేది పెట్టేయాలండి. బొట్లు పెట్టిన తర్వాత అలాగే మనము ఉప్పు మీద రెండు తమలపాకులు అనేది పెట్టాలన్నమాట. ఆ తమలపాకులు వచ్చేసి మనము తూర్పు సైడు మనకు కొసలు వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనము రెండు ప్రమిదలు అయితే అలంకరించుకున్నాం కదండి. ఒక ప్రమిదను తమలపాకు మీద పెట్టేసేసి తెల్ల ఆవాలు అనేది దాంట్లో పోయాలి. తెల్ల ఆవాలు వచ్చి మనకు చాలా తక్కువ రేట్లోనే దొరుకుతాయండి. మూడు వందల గ్రాములు వచ్చేసి పది రూపాయలు మాత్రమే ఉంటాయి. మనకు పూజా స్టోర్లో అయినా జనరల్ స్టోర్లో అయినా ఎక్కడైనా కూడా దొరుకుతాయి. ఇవేనండి తెల్ల ఆవాలు. ఈ ఆవాలను ఇప్పుడు ప్రమిదలోకి అనేది పోసేద్దాము. కొంతమంది ఈ ఆవాలు పెడతారు, కొంతమంది ఈ ఆవాలు పోయరండి. నేనైతే తెల్ల ఆవాలు కూడా పెట్టేసి దీపం అనేది పెడుతున్నాను. ఈ తెల్ల ఆవాలు పెట్టడం వలన ఇంట్లో ఉన్న దుష్టశక్తులు అలాగే మనకున్న నెగిటివ్ ఎనర్జీ పోతుందని చెబుతారండి. అందుకే తెల్ల ఆవాలను ప్రమిదలో పోసేసిన తర్వాత మళ్ళీ దాని మీద ప్రమిద అనేది పెడుతున్నాను. మొదటిసారిగా ఉప్పు దీపం పెట్టేవాళ్ళు కొత్త ప్రమిదలు తీసుకొచ్చుకొని దీపం అనేది పెట్టాలండి. మళ్ళీ ఇంకొకసారి పెట్టాలనుకున్నప్పుడు ఈ ప్రమిదలే వాడచ్చు. ఏ పూజ చేసినా మనము ఏ చేసినా కూడా నమ్మకంతో భక్తితో ఆచరించాలండి. అప్పుడే మనం అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. ఈ ఉప్పు అలాగే తెల్లావాలతో కలిసిన దీపం పెట్టడం వలన మనకు లక్ష్మీ కటాక్షంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మెరుగుపడుతుందండి. అన్ని శుభాలు అనేది జరుగుతాయి. ఇంకొక ప్రమిద దాని మీద పెట్టేసి ఒత్తులు అనేది పెట్టేసి ఆవు నెయ్యితో దీపారాధన అనేది చేయాలండి. మనము ఉప్పు దీపము శుక్రవారం పెట్టామనుకోండి, మార్నింగ్ పెడతాము, శాంతమవుతుంది. మళ్ళీ సాయంత్రం వెలిగించచ్చా అంటే వెలిగించచ్చండి, ఎటువంటి అభ్యంతరం అయితే లేదు. మళ్ళీ ఈ రాళ్ళుప్పును ఏం చేయాలని కొంతమందికి డౌట్ ఉండొచ్చు. మీకు పారే నీళ్ళు దగ్గరగా ఏదైనా ఉంటే మాత్రము అక్కడికి వెళ్ళి పడేయండి. లేదు అని అంటే షింకులో కూడా మనము పోసేయచ్చు. వాటర్ అనేది ఎక్కువ పోసేయాలి, ఉప్పు అనేది ఎక్కడా కనపడకోకుండా అలా మనము ఉప్పు దీపం అయితే పెట్టచ్చండి. ఇలా చేస్తే మనకు లక్ష్మీ కటాక్షం లభిస్తుందని కొంతమందికి డౌట్ ఉండొచ్చండి. ఏదైనా కూడా మనం నమ్మకంతో అనేది స్టార్ట్ చేయాలి, అప్పుడే మనకు అన్ని శుభాలు అనేది కలుగుతాయి. చూసారు కదండి Aishwarya deepam కానీ ఉప్పు దీపం ఎలా పెట్టాలనేది. ఈ వీడియో అందరికీ చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. శ్రీమాత్రే నమః.